హాయ్ అండి అందరికీ. ఈరోజు ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలంలోని కైకరం గ్రామంలో జరిగే సుబ్రహ్మణ్య షష్ఠిని ఈ వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ ప్రతి ఏడు చాలా బాగా షష్ఠి జరుగుతుందండి. ఇక్కడ పిల్లల కోసం అన్ని రకాలు ఉంటాయండి. Giant wheel, Columbus, break dance అన్నీ ఉంటాయండి. ఇక్కడ కైకరం గ్రామంలో కొలువై ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రం నాగమ్మ తల్లి ఆలయం అండి. కోరిన కోరికలు తీర్చే తల్లిగా భక్తులచే పూజలు అందుకుంటున్న నాగమ్మ తల్లి అమ్మవారు ఇక్కడ స్వయంభుగా వెలిసారండి. నాగమణమ్మ తల్లి ఇక్కడ సర్పరూపంలో వెలియడం వెనుక ఒక కథ దాగి ఉందండి. స్వతంత్రానికి పూర్వం బ్రిటిష్ వారి హయాంలో ఉన్న కైకరం గ్రామంలో అద్దేపల్లి కొండయ్య సోమాయమ్మ పుణ్య దంపతులకు జన్మించిన ఏకైక పుత్రికా సంతానం నాగమణి గారు. ఈమెకు చిన్న వయసులోనే శానం రామ్మూర్తి గారితో వివాహం జరిపించారండి. అయితే వివాహమైన కొంతకాలానికే నాగమణి గారు ఒక పాపకు జన్మనిచ్చి రోజుల వ్యవధిలోనే తనువు చాలించారు. అలా దేహం విడిచిన నాగమణి గారు సర్పరూపం దాల్చి తన తల్లిదండ్రులకు, భర్తకు పదే పదే తారసపెడుతూ వారి ఇంటి చుట్టూరే తిరుగుతూ ఉండేవారటండి. ఒకరోజు తన తల్లిదండ్రులకు, భర్తకు కలలో కనిపించిన నాగమణమ్మ తాను సర్పరూపం దాల్చానని, నాకు ఒక ఆలయం కట్టించి అక్కడ నా ఫోటో పెట్టి పూజలు చేయండి అని, నేను ఇక్కడే ఉండి భక్తుల్ని కాపాడుతానని చెప్పారటండి. దీంతో ఇక్కడే ఉండి భక్తుల్ని కాపాడుతానని చెప్పారని నాగమణమ్మ ఆనతి మేరకు 1935వ సంవత్సరంలో ఆమె తల్లిదండ్రులు అద్దేపల్లి కొండయ్య, సోమాయమ్మ దంపతులు ఇక్కడ ఒక ఆలయాన్ని నిర్మించి దానిలో నాగమణమ్మ ఫోటోను ఉంచి పూజాధికాలు చేయడం మొదలుపెట్టారండి. తదనంతరం అమ్మవారే తనకు తానుగా ఈ ఆలయంలో పుట్టను ఏర్పాటు చేసుకున్నారు. ఈ ఆలయం సమీపంలోనే నాగమణి అమ్మవారి సమాధి ఉంటుంది. దానికి ఆనుకుని కొండయ్య, సోమాయమ్మ దంపతులు ఒక చెరువును తవ్వించారు. అదిగోండి చల్లని తల్లి నాగమ్మ, మీరందరూ చూడండి. లోపల నాగమణి గారి ఫోటో ఉంటుందండి. ఈ విగ్రహం వెనకాలే పుట్ట ఉంటుందండి. అదిగోండి నాగమణి గారి ఫోటో చూశారు కదా.
చెరువును తవ్వించారండి. నిత్యం సర్పరూపంలో ఉన్న నాగమణమ్మ అమ్మవారు ఆ చెరువులోనే స్నానం ఆచరించేవారటండి. సమాధి కోట చుట్టూ 3 ప్రదక్షిణ చేసి సొరంగ మార్గంలో గుడిలో ఉన్న పుట్టలోకి చేరుకుంటుంది. నాగమ్మ తల్లి ఆ దారిలో వెళుతూ ఉంటే ఆ చుట్టుపక్కల అంతా మొగలిపూల పరిమళం వ్యాపిస్తుందని, ఆ సర్పం చాలామందికి తరచుగా కనిపిస్తూ ఉంటుందని అక్కడి గ్రామస్తులు ఇప్పటికీ చెప్తుంటారండి. ఇక్కడ ఆలయం నిర్మించినప్పటి నుంచి ప్రతి సంవత్సరం వల్లీ దేవసేన సహిత సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ వస్తున్నారు. ఇక్కడ ఎంతో వైభవంగా 7 రోజులు షష్ఠి మహోత్సవాలు చూసేందుకు పరిసర ప్రాంతాల నుండే కాక చుట్టుపక్కల జిల్లాల నుండి కూడా తరలి వస్తారు. ప్రతి ఏటా అమ్మవారు మేళతాళాలతో ఊరేగింపుగా బయలుదేరి ముందుగా అద్దేపల్లి వారు అయిన పుట్టింటి వారింటికి వెళ్ళి అక్కడ పసుపు, కుంకుమ, చీర, సారే అందుకుని అక్కడి నుండి మెట్టినింటి వారి శానం వారింటికి చేరి అక్కడ సారెను స్వీకరించి గ్రామమంతా ఊరేగి తదనంతరం ఆ రాత్రికి నిర్వహించే తెప్పోత్సవంలో పాల్గొని నీటిలో విహరించి తదుపరి గోదావరి కాలువలో స్నానమాచరించి వేద మంత్రోచ్చాలతో నడుమ తిరిగి ఆ ఆలయంలోకి అడుగు పెడతారు. ఎన్నో ఏళ్లుగా సంతానం లేని దంపతులకు ఈ ఆలయాన్ని సందర్శించిన తర్వాత పిల్లలు కలిగారని చెప్పారు. ఇది 91వ ఈ ఏడు జరిగే షష్ఠి మహోత్సవాలు 91వ షష్ఠి మహోత్సవాలండి. నాగమణమ్మ గారు తమ ఆస్తిని గ్రామాభివృద్ధికి, పేద ప్రజలకు వినియోగించమని పలకడంతో ఆమె కోరిక మేరకు ఆలయానికి ఆనుకుని ఉన్న భూమిని 1942వ సంవత్సరంలో హై స్కూల్ నిర్మాణానికి విరాళంగా ఇచ్చారు. ఇక్కడ ఇప్పుడు ఈ షష్ఠి జరిగేదంతా కూడా హై స్కూల్ గ్రౌండ్లో అండి. ఫస్ట్ గుడినే ఇక్కడ ఆలయాన్ని నిర్మించారు. తర్వాత మిగిలిన స్థలాన్నంతా హై స్కూల్కి నిర్మాణానికి ఇచ్చారండి. ఇది నేను చదివిన స్కూలే. మాది పక్క ఊరే, మా ఊర్లో హై స్కూల్ లేదు. నేను 6th నుంచి 10th వరకు ఇదే స్కూల్లో చదివానండి. మాకు షష్ఠి వస్తే స్కూల్లో ఉన్నప్పుడు పండగేనండి. ఇంటర్వెల్ టైంలో బయటకు వచ్చి అన్నీ స్నాక్స్ అన్నీ తినేవాళ్ళం అండి. ఫ్రెండ్స్తో తిరిగేవాళ్ళం. చాలా మెమరీస్ ఉన్నాయండి. ఇప్పుడైతే అందరూ ఎవరికి వాళ్ళు చదువులు, ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు అయిపోయి బిజీగా ఉన్నారండి. నేను కూడా ఈ ఏడు వచ్చి ఎలాగైనా షష్ఠి చూడాలనిపించి వచ్చానండి. ఇక్కడ పోలీస్ సెక్యూరిటీ కూడా ఉంటుందండి. అదిగో చూసారు కదా.
అన్ని రకాల తినుబండారాలు ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా వీడియో చూసిన వాళ్ళు దగ్గర ఊర్ల వాళ్ళైతే తప్పకుండా వచ్చి షష్ఠి చూడండి, అమ్మవారిని దర్శించుకోండి. ఆ చల్లని తల్లి నాగమ్మ దీవెలు మనందరికీ ఉండాలని కోరుకుంటున్నా అండి. చూసారు ఇంటికి కావాల్సిన ఫ్లవర్ వాజులు, కృష్ణుడు భలే ఉన్నాడు కదండి ఉయ్యాల్లో, చాలా బాగున్నాయండి అన్నీ. ఆ చిన్ననాటి రోజులు అన్నీ తలుచుకుంటే చాలా హ్యాపీగా ఉంటుందండి స్కూల్లో ఉన్న డేస్ని. చాలా మహిమగల తల్లి, స్వచ్ఛమైన తల్లి అండి. స్వయంభుగా వెలిసింది కాబట్టి చాలామంది ఎక్కడెక్కడో వస్తారండి. ఇవే మా క్లాస్ రూమ్స్ అండి. చూసారా మా స్కూలు. అవన్నీ చూస్తూ ఉంటే అప్పటికి ఇప్పటికీ కొద్దిగా మారింది. అన్నీ రకరకాలు ఉంటాయండి. పానీపూరి ఫస్ట్ మొత్తం వీడియో తీశానండి. ఈ గ్రౌండ్లోనే మేము ఆడుకున్నాం, ఈ గ్రౌండ్లోనే షష్ఠి వస్తే తిరిగాం. చాలా మెమరీస్ ఉన్నాయండి. జీళ్ళు చూసారా, అవి చూస్తుంటే చిన్నప్పుడు కొనుక్కొని చప్పలించే వాళ్ళం, అవే గుర్తొస్తుంది. బొమ్మలు పిల్లల కోసం. జైంట్ వీల్ చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇప్పుడు కొంచెం నైట్ టైం అయిందండి. నైట్ టైంలో ఇంకా చాలా చాలా బాగుంటుంది లైటింగ్ వెలుగులతోటి. ఇదంతా స్కూల్ గ్రౌండ్ లోపలండి. పిల్లల కోసం ట్రైను. స్కూల్ బయట రోడ్డు మీద కూడా చాలా దుకాణాలు ఉన్నాయండి. బ్రేక్ డ్యాన్స్ అలా రోడ్డు మీదకి ఒకసారి వెళ్దామండి. ఎదుగోండి ఈ స్కూల్ బయట ఇది నా రోడ్ అండి. రోడ్డు మీద కూడా చాలా దుకాణాలు ఉంటాయి. కృష్ణుడి బొమ్మలు చూసారా ఎంత బాగున్నాయో. ఇక్కడ బియ్యం గింజలపై పేరు రాయబడిన గవ్వలపై రాయబడిన అంటండి. ఇది మెయిన్ రోడ్ అండి. ఇక్కడ దాకా కూడా ఉన్నాయి. ఇదిగోండి మా స్కూల్ గేటు. ఇది లోపలికి వెళ్ళే, ఇప్పుడు లోపలికి వెళ్ళే దారండి.
లైటింగ్ వేశారండి మొత్తం, చాలా బాగుంది. లైటింగ్ వెలుగులో జెయింట్ వీల్ బాగా కనిపిస్తుంది కదండి. ఇంకా మేము తిరిగి వెళ్ళిపోతున్నామండి. ఇది రోడ్డు మీదే, గుడికి వెనక పక్క షాప్స్ ఉన్నాయి. మేము తిరిగి ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు ఇదంతా గుడేనండి, తీశాను. ఆ చల్లని నాగమ్మ తల్లి దీవెనలు మీ అందరికీ ఉండాలని కోరుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.